హలో గాయ్స్, అందరు ఎట్లున్నారు? మన ఛానల్లో వీడియో పెట్టి ఆల్మోస్ట్ పది రోజులు అయిపోతుంది. ఎప్పుడు వీడియోస్ పెట్టకపోయినా ఎవరో ఒకరు కామెంట్ చేసి అడుగుతారు ఏమైందక్క అని. ఈసారి అయితే డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లో డిఎం వచ్చింది, ఎందుకు వీడియోస్ పెట్టలేదంటే పండగ మంచిగా ఎంజాయ్ చేసి వచ్చినాక వెదర్ వాటర్ చేంజ్కేమో ఫుల్ కఫ్, కోల్డ్, ఫీవర్ వచ్చినుండే, అందుకే గ్యాప్ వచ్చింది. ఇంకా నేచర్ హీల్ చేయంది ఏది ఉండదని చెప్పి అట్లా Hyderabad అవుట్స్కర్ట్స్లో తిరగడానికి వెళ్తుంటే ఇబ్రహీంపట్నం లేక్ కనిపించింది. ఈ చెరువు అయితే చాలా పెద్ద ఉంది, ఫుల్ వాటర్ ఉండే. ఇంకా ఈవినింగ్ సన్సెట్ టైంలో వెళ్ళినాం. నాకైతే వ్యూ మస్తు నచ్చింది. ఇప్పటివరకు మీరు ఎవరైనా వెళ్ళకపోతే ఒకసారి విజిట్ చేయండి, దగ్గర ఉంటుంది అండ్ చాలా పీస్ఫుల్గా ఉండే. ఇదైతే చాలా రోజులు అయింది అనుకుంటా కట్టి, సో మొత్తం ఖరాబ్ అవుతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ ఫిషరింగ్ కూడా చేస్తున్నారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ ఆల్సో చాలాసేపు అక్కడే కూర్చొని రిలాక్స్ అయ్యి ఆ బ్రీజ్ని ఎంజాయ్ చేసి అయితే ఇంటికి వచ్చినాము. సో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. Thank you so much for watching. Bye.